హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసండి, మనం షింక్ దగ్గర గిన్నెలన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత మన స్టాండ్ అనేది ఇలా పెట్టేసేస్తూ ఉంటాము. పెట్టేసిన తర్వాత ఆ నీళ్ళన్నీ కారిపోయి మన క్యాన్స్ రాళ్ళన్నీ చూసారా ఇలా తెల్లంగా గారబట్టిపోయినట్టు అయిపోతూ ఉంటాయి కదండి. అది ఎలా మనం సబ్బు పెట్టి మామూలుగా జస్ట్ క్లీన్ చేసేసుకుంటా ఉంటాం. నేనైతే వీడియో కోసం ఉంచానండి. కలర్ అయితే చేంజ్ అవ్వండి, అంత నీట్గా. ఈ గిన్నెలు కడిగిన స్టాండ్ పెట్టిన కాడైతే మన వాటర్ మొత్తం కారి కారి ఇలా గారబెట్టిపోయి తెల్లంగా అనేది పేరుకుపోయింది చూసారా షింక్ దగ్గర మొత్తం. ఇదంతా ఎలా ఈజీగా క్లీన్ చేసుకోవాలని చూపిస్తున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, అందరికీ అంటే చాలా యూజ్ఫుల్ అవుద్దండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా చాలా మంది అయితే వీడియోస్ అయితే చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను దీనికోసం అయితే వెనిగర్, బేకింగ్ సోడా అలాంటివి ఏం యూజ్ చేయట్లేదండి. ఇలా మనం ఏ పేస్ట్ అయితే యూజ్ చేస్తామో ఆ పేస్ట్ని అయితే తీసుకుంటున్నాను. ఇలా పేస్ట్ తీసేసుకొని మొత్తం ఇలా అప్లై చేసేస్తున్నానండి. ఇలా వేసేసేయండి, ఎక్కడ గారు ఉందో అన్ని చోట్ల. ఒక్క బ్రష్ ఇలా తీసుకోండి, షింక్ క్లీన్ చేసే బ్రష్ ఉంది కదా, ఇది తీసుకోండి. ఇలా కొద్దిగా వాటర్ జల్లుకొని మొత్తం ఇది అప్లై చేసేసి ఒక 20 నిమిషాల పాటు ఇలా వదిలేసేయండి. 20-30 నిమిషాల పాటు. ఇదిగోండి, ఎక్కడెక్కడైతే ఉందో ఆ మొత్తం ఇలా అప్లై చేసేసి కొద్దిగా వాటర్, ఒక్క డ్రాప్స్ మాత్రమే వాటర్ వేసుకొని అప్లై చేసేసి ఒక 20 నిమిషాల పాటు ఇలా వదిలేసేయాలండి. నేను చూసారా ఎక్కడెక్కడ గార మొత్తం తెల్లగా పేరుకున్న కాడ మొత్తం రాసేసాను. పేస్ట్ అనేది రాసేసి ఇలా వదిలేసానండి. ఒక 20 నిమిషాలు 30 ఒక అరగంట పాటు ఇలా వదిలేసేయాలి. చూసారు కదా, ఇలా అప్లై చేసేసి పెట్టేసేయండి. ఇలా ఒక అరగంట పాటు ఉంచిన తర్వాత కొద్దిగా దీని మీద వచ్చి ఇసుక వేస్తున్నానండి, ఇటుకరాయి పౌడరు చూసారా, ఇలా వేసేసేయండి. దీనికోసం మీ స్టీల్ పీస్ అయినా ఇలా తీసేసుకోండి, మొత్తం ఇలా రుద్దేసేయండి. ఊరికనే గారబట్టిందంతా అసలు ఎంత బాగా పోతుందంటే అండి, అంత నీట్గా మనకి గ్యాస్ మళ్ళీ కొత్త ఇలాగా మెరుస్తూ ఉంటాయి. చూడండి, ఇలాగే మొత్తం ఇలా రుద్దేసేసేయండి. చూపించిన విధంగా ఇలా రుద్దేసేయండి. ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకు గ్యాస్ అయితే నీట్గా ఉంటుంది. మనకు షింక్ కూడా కిచెన్ కూడా మనకు చాలా నీట్గా ఉంటుంది అంతా. మనం ఎప్పుడైనా సరే ఇలా క్లీన్ చేసుకుంటా ఉన్నాం అనుకోండి, అస్సలు గార పట్టవన్నమాట. నేను వీడియో కోసం ఉంచానండి.
మొత్తం ఇలా స్టీల్ పీస్ వేసేసి కొంచెం వాటర్ పోసుకుంటూ ఇలా రుద్దేసేయండి. ఇంకా మీకు ఇలా స్టీల్ పీస్ వేసి రుద్దినప్పుడు కూడా ఇంకా పోలేదనుకోండి, కొద్దిగా ఇలా ఎక్కడైనా పోని చోట కొంచెం ఇలా చాకు పెట్టేసేసి ఇలా అనేసేసేయండి. ఊరికనే మనకి ఊడొచ్చేస్తుందండి. అసలు చాలా బాగా నీట్గా వచ్చేస్తుంది, ఎక్కడ ఏమీ ఉండదు. ఇలా ఒక చాకు పెట్టేసేసి ఇలా అన్నాం అనుకోండి, ఏమన్నా కూడా మనకు వచ్చేస్తుంది. నాకైతే అవసరం లేకుండా మొత్తం వచ్చేసిందండి నీట్గా ఇలా రుద్దంగానే. రాకపోతే మీరు ఇలా చేయండి అంటున్నాను. అసలు మనం ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటా ఉన్నాం అనుకోండి, అసలు ఈ బండ్లు అనేది మనకి గానిష్ అనేది అసలు గారపట్టవు. ఇలా అసలు అవసరం లేదండి. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోకుండా ఉంటేనే ఇలా గారపట్టుద్ది. నేనైతే వీడియో కోసం ఇలా ఉంచేసానండి ఒక నెల పాటు. చూసారా, ఇప్పుడు వాటర్ పోసి క్లీన్ చేసి మీకు చూపిస్తాను. చూడండి ఎంత బాగా నీట్గా వచ్చేసినాయో మీకే అర్థమవుతుంది చూపిస్తే. చూసారా, ఆల్రెడీ అక్కడ వాటర్ పోసిన కాడ ఇందాక చూసినప్పుడు ఫోటోలు ఎలా ఉంది, ఇప్పుడు షింకు చుట్టూ చూడండి మొత్తం తెల్లగా ఇలా పేరుకుపోయిందంతా ఎలా వచ్చేసిందో. చాలా ఈజీగా నీట్గా క్లీన్ అవ్వద్దండి, తప్పకుండా ట్రై చేయండి. ఇలా షింక్ కాడ ఇలా మనం గిన్నెలు అంట్లు స్టాండ్ పెట్టుకున్న కాడ మొత్తం పేరుకుపోయిన తెల్లగా గానిష్రాలు అనేది పేరుకుపోయినప్పుడు ఇలా చూడండి ఎంత బాగా నీట్గా అసలు ఎంత వస్తుందో పేరుకుపోయిందంతా చాలా బాగా నీట్గా వస్తుందండి. ఒక్క ఈ 40 నిమిషాలు అరగంట పాటు ఇలా వదిలేసేయాలి పేస్ట్ అప్లై చేసేసి. ఇలా మొత్తం ఇలా వాటర్ పోసి క్లీన్ చేసేసుకోండి. ఎంత బాగా నీట్గా అయిందో చూసారా, చూస్తుంటేనే మీకు అర్థం అవుతుంది కదా ఎంత బాగా నీట్గా వచ్చినాయి అనేది. చూడండి ఎంత బాగా నీట్గా వచ్చిందో. ఇందాక చూస్తే ఎలా ఉన్నాయి అసలు బండి మనకి అనిష్టాలాగా నల్లంగా పేరుకుపోయినట్టు ఉన్నాయి కదా తెల్లగా. చూడండి మొత్తం క్లీన్ అయిపోయింది కదా, చాలా నీట్గా ఉన్నాయి చూసారా. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎక్కడ కూడా అసలు ఇంత కూడా లేదండి. ఎక్కడైనా ఇక్కడ కోణంలో అలా ఉందనుకోండి, మనం చాకు పెట్టేసేసి చెప్పాను కదా, ఇలా చాకు పెట్టేసేసి కొంచెం ఇలా అన్నాం అనుకోండి, ఊరికనే మనకి నీట్గా ఊడొచ్చేస్తుంది ఆ పేరుకున్నంత తెల్లదంతా. చూసారు కదా, నీట్గా క్లీన్ అయిపోయింది కదా. ఎప్పుడైనా సరే అండి మన బాత్రూమ్ కానివ్వండి, కిచెన్ కానివ్వండి, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. చాలా నీట్గా ఉంటుంది. చూసారా, ఎక్కడ కూడా నాకు అస్సలు ఉండదండి కిచెన్ రూమ్లో అయితే. అది గిన్నెలు స్టాండ్ పెట్టే కాడైతే నేను వీడియో కోసం మాత్రమే ఇలా ఉంచేసానండి.
చాలా నీట్గా ఉంది కదా, తప్పకుండా ట్రై చేయండి. మీ కిచెన్ని కూడా ఇలాగే నీట్గా ఉంచు. Thank you. Video నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి కూడా షేర్ చేయండి. చూడండి, నాకు స్విచ్ బోర్డ్స్లతో సహా అన్నీ కొత్త ఇలాగా మెరుస్తూనే ఉంటాయండి. ఎప్పటికప్పుడు నేను క్లీన్ చేసుకుంటూ ఉంటాను. పొయ్యి కానివ్వండి, మొత్తం ఎప్పటికప్పుడు నీట్గా ఉంటుందండి. చూసారా, కిచెన్ వెనకాల కూడా మనకి టైల్స్ కూడా సేమ్ బాగా నీరుస్తూ ఉంటాయి, షైనింగ్గా ఉంటాయి. వంట అయిపోగానే నేను పొయ్యి కూడా క్లీన్ చేసేసుకుంటానండి ఇలా నీట్గా. మీకైతే వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నానండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందని నాకు కామెంట్ చేయండి. Thank you.